శ్రీ మహావిష్ణువును గురించి ఎప్పుడూ ఆరాధిస్తూ ఉండాలి. మిగతా దేవుళ్ళని ఎందుకు ఆరాధించకూడదు? పరమేశ్వరుని ఎందుకు ఆరాధించకూడదు? సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు ఆరాధించకూడదు? నీ దగ్గర ఉన్న 100 రూపాయల్లో 10 రూపాయలు శుభ్రంగా దానం చేసేయాలి. ఈ 10 రూపాయల్లో మళ్ళీ గీచి రాచి బేరాలాడి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. క్రియతే తస్య యమేన నచర్చ. ఇక యముడితో చర్చ లేదు పోండి. అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. Sanathana Sirivennela SSV YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. భజగోవింద స్తోత్రంలో భాగంగా ఈరోజు ముఖ్యమైనటువంటి 2 శ్లోకాల గురించి చెప్పుకోబోతున్నాం. మన ఇళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ ప్రతి చోట ఎప్పుడు వినపడాల్సినటువంటిది భగవద్గీత. కానీ ఇప్పుడు దాన్ని మనం ఎందుకు కేవలం ఒక్క చోట మాత్రమే వినియోగిస్తున్నాం? అది అమంగళకరమైన చోట. ఇప్పుడు నేను మాట్లాడేది చాలా అవుట్డేటెడ్ విషయం నాకు తెలుసు. భగవద్గీత చాలా విస్తృతంగా ప్రచారం చేయబడుతుందన్న విషయము తెలుసు. ఇంకా భగవద్గీత గురించి ప్రచారం జరగాలి అని తెలుసు. కానీ దీని గురించి శంకరాచార్యులు వారు ఏమన్నారో మాత్రం మనం ఒక మాట తెలుసుకుంటే దాని మీద ఉండేటటువంటి మమకారం, దాని మీద ఉండాల్సినటువంటి గౌరవం ఇంకా చూపించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దాని గురించి శంకరాచార్యులు వారు 2 శ్లోకాల్లో చెప్పారు. ఆ 2 శ్లోకాలు ఏ విధంగా చెప్పారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీకు దీంతో పాటు భగవద్గీతకు ఉండేటటువంటి అత్యంత గొప్ప ప్రాధాన్యత, దాంతోపాటు శ్రీమన్నారాయణుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఏ విధంగా కలగాలన్న విషయం కూడా ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఈ వీడియోని మీరు చూసేటప్పుడే ఒకసారి లైక్ చేసేసేయండి. లైక్ చేసేసిన తర్వాత ఆ మిగతా వీడియో అంతా చూసి మా కంటెంట్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్తే, గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీన జనాయ చ విత్తం. అంటే మనకి రెండుంటాయి అత్యంత గొప్పవైనవి. ఏంటంటే ఒకటి గీత, భగవద్గీత, రెండు విష్ణు సహస్రనామం. ఈ రెండింటిని ఎప్పుడూ దాని గురించి పాడుకుంటూనే ఉండాలి. అంటే దాని గురించి పారాయణ చేస్తూనే ఉండాలి. దానివల్ల మనసులో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువగా కలుగుతాయి. దాంతోపాటు ఆ విష్ణు సహస్రనామాల్లోనూ భగవద్గీతలోనూ ఉండేటటువంటి తత్వం మనసులోకి వెళ్తే మనిషి మనిషిగా బతుకుతాడు ముందు. ఇది ఇందులో ముఖ్యమైనటువంటి విషయం. తర్వాత ధ్యేయం శ్రీపతి రూపమజస్రం, అఖండమైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ మహావిష్ణువును గురించి ఎప్పుడూ ఆరాధిస్తూ ఉండాలి. ఎందుకు? మిగతా దేవుళ్ళని ఎందుకు ఆరాధించకూడదు? పరమేశ్వరుని ఎందుకు ఆరాధించకూడదు? సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు ఆరాధించకూడదు?
స్థితికారుడైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించడం ద్వారా మనకి ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మనకి ధర్మాచరణ యందు ఒక మంచి అవగాహన కలుగుతుంది. కాబట్టి శ్రీమన్నారాయణుని ఆరాధించాలి అంటే మిగతా వాళ్ళని ఆరాధించకూడదన్న విషయం మాత్రం ఇందులో ఎటువంటి విధంగానూ దూర్చబడలేదు. కాబట్టి ఈ విషయాన్ని రూఢం చేసుకోవాలి మనం. ఇక నేయం సజ్జన సంగే చిత్తం, మనసుని ఎప్పుడూ సజ్జనుల యొక్క మార్గంలోనే, అంటే మంచిగా ఉండి నలుగురితో బాగుండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎక్కువ పాజిటివిటీ ఎక్కడ స్ప్రెడ్ చేస్తారో అక్కడే మనసుని తీసుకెళ్లి ఉంచే ప్రయత్నం చేయాలి. తరువాత ధ్యేయం దేయం దీన జనాయ చ విత్తం, నీ దగ్గర ఉన్న 100 రూపాయల్లో 10 రూపాయలు శుభ్రంగా దానం చేసేయాలి. ఈ 10 రూపాయల్లో మళ్ళీ గీచి రాచి బేరాలాడి దానం ఇస్తానన్నోడిని కూడా తీసుకున్నటువంటి వ్యక్తిని కూడా వచ్చిన తర్వాత ఏం 8 రూపాయలు తీసుకోవచ్చుగా, ఒక 2 రూపాయలు మిగిలితే నాకు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు. ఆ ఇచ్చే 10 రూపాయలు సంతోషంగా ఇచ్చేసేయాలి. 100లో 10 గుర్తుపెట్టుకోండి. మన దగ్గర ఉండేదానికంటే అధికంగా ఇచ్చేసే వాళ్ళు ఎందుకు పనికిరారు. కుటుంబానికి కూడా అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, సొంతానికే అన్యాయం చేసుకున్న వాళ్ళు అవుతారు. మనకున్న దాంట్లో 10వ వంతు దాతృత్వంగా ఇవ్వగలగాలి. ఇంకో పని కూడా చెయ్యాలి. మన దగ్గర 100 రూపాయలే ఉన్నాయి, 1000 రూపాయలు ఖర్చు పెడదాం అనుకున్నాం అనుకోండి, తప్పు. అలాంటి పనులు ఖచ్చితంగా వైదిక ధర్మంలో చేయకూడదు. కాబట్టి ఈ విషయాన్ని చెప్పారు. ఇక ఇంకొక మాట ఏం చెప్తారంటే, ఇలా గనక మీరు చేయలేకపోతున్నారా, కష్టంగా ఉందా, దీనికి ఒక మీకు స్వాంతన కావాలా, వెతకండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణి. ఒకవేళ ఇది మీకు అర్థం కాకపోతే భగవద్గీత యొక్క గొప్పతనం తెలియాలంటే మీకు ఒకటే మాట, భగవద్గీత కించిదదీత గంగా జలలవ కణికా పీత సకృతపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ. అర్థమవుతుందండి చెప్పే మాట? గంగ నుంచి ఒక్క చుక్క నీళ్లు తాగినా గొప్పే, అలాగే భగవద్గీతలో ఒక్క శ్లోకం చదివినా గొప్పే, అలాగే పరమాత్మ యొక్క ఆరాధనని కొంచెం మనసు దగ్గర పెట్టుకొని చేసినా గొప్పే. గంగా జలలవ కణికా పీత సకృతపి ఏన మురారి సమర్చ. మురారి గుర్తుపెట్టుకోండి, మురాసురుణ్ణి చంపినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలను ఎవరైతే దృష్టిలో పెట్టుకొని మనసులో ఉంచుకొని స్థితికారకుడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహంతో మనం ఆరాధన చేస్తున్నామని భావిస్తున్నారో వాళ్లకు ఉండేటటువంటి అదృష్టం ఎలాంటిది అంటే క్రియతే తస్య యమేన నచర్చ. ఇంకా యముడితో చర్చ లేదు పోండి, ఒకటే మాట.
ఇంత పద్ధతిగా చెప్పేశారు శంకరాచార్యులు వారు. ఇది పద్ధతిగా చెప్పడమా అంటే చెప్పినట్టే. శంకరాచార్యులు వారు ఈ మాత్రం చెప్పారంటే పద్ధతిగా చెప్పినట్టే. కాబట్టి పరమాత్మని ఆరాధించే ప్రక్రియలో కానీ, భగవద్గీతని నమ్మి ఆచరించాల్సినటువంటి విషయంలో కానీ, భగవద్గీతని ఎక్కడ వాడాలి అన్న విషయంలో కానీ మనకు ఉండేటటువంటి ఆలోచనలన్నీ కూడా తొలగించి కేవలం పలానా చోట మాత్రమే వినపడాలి, అందరూ ఏడుస్తున్నప్పుడు ఏడవద్దు, సత్యం తెలుసుకోండి అని అక్కడ వినిపించడం కంటే కూడా మన నిత్య దైనందిన జీవితంలో చెవులో ఎప్పుడు భగవద్గీతను తిప్పుకుంటూ ఉండటం వల్ల ఆ యోగమంతా కూడా మనకి పడుతుంది. కేవలం వెళ్ళే దారిలో ఎక్కడైతే చీకట్లు ఉన్నాయో ఆ చీకట్లలో ముందు సప్తాశ్వరథమారూఢం అని సూర్య భగవానుడు నారాయణ స్వరూపంలో ముందు గుర్రాల రూపంలో నడుస్తుంటే దానిపైన శ్రీకృష్ణ పరమాత్ముడు జ్యోతి స్వరూపమై నిలబడితే దాని వెనక అర్జునుడు పైనున్నటువంటి జెండాపై కపిరాజు ఉన్నాడే. ఎవరా కపిరాజు? హనుమ. ఆ భక్తుడు ఎంతైతే భక్తిని చూపించి తన రామచంద్రమూర్తి గుండెల్లో నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడో, ఆయన గుండెల్లో కూడా రామచంద్రమూర్తికి నివాసాన్ని ఏర్పాటు చేసుకోగలిగాడో, అంత భక్తి తత్పరతలు, అంత భక్తి ప్రపత్తులు మన జీవితంలో మనకి అబ్బుతాయి. ఎప్పుడు? ధర్మాచరణమైనటువంటి భగవద్గీతని మనసారా అనుసరిస్తే. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని భగవద్గీత యందు పరిపూర్ణ విశ్వాసాన్ని పొంది ఎక్కడెక్కడ భగవద్గీత గొప్పగా చెప్పబడుతుందో, ఏ ఇంట్లో భగవద్గీత నిలపబడుతుందో, ఏ ఇంట భగవద్గీత యొక్క సారాన్ని తెలుసుకుంటున్నారో, భగవద్గీత చివరిలో అర్జునుడు ఒక మాట అంటారు, నష్టో మోహ స్మృతిర్లబ్ధ. అది భగవద్గీత సారం. దాని తర్వాత అర్జునుడు ఏం చేశాడు? మళ్ళీ ధర్మరాజు మీద ఎందుకు నోటికొచ్చినట్టు మాట్లాడాడు? ఇదంతా సెకండరీ. మనిషి అన్నవాడు ముందు తెలుసుకుంటే భగవద్గీత ఈ విధంగా తెలుసుకొని మోహాన్ని వదిలేసి స్మృతిని తెచ్చుకోవాలి. ఏ స్మృతి? ధ్యాన స్మృతి, ఆత్మస్మృతి, ధర్మస్మృతి. ఇన్ని స్మృతుల్ని తెచ్చుకొని మనిషిగా బతికేటటువంటి ప్రయత్నం చేయడానికి భగవద్గీత అత్యంత ఉపయుక్తంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా ఎక్కువ వ్యూస్ రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఎందుకు అంటే ధర్మవ్యాప్తి ఎక్కువ జరగాలి. ధర్మవ్యాప్తి కోసమే ఈ మాటలు. రాకపోయినా పెద్ద విషయం కాదనుకోండి, కానీ మీ ప్రయత్నంగా మీరు ఈ మాట నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి Sanathana Sirivennela SSV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నమస్కారం.